కాబట్టి గమనించండి, ఈరోజు దైవ సందేశము నదీ ప్రవాహము నిన్ను ముంచజాలవు. పరమగీతము 8వ అధ్యాయం 7వ వచనములో మనము చదివిన మాటలు మనము చూస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమగీత గ్రంథములోని పరిశుద్ధ ఆత్మ దేవుడు మనతో మాట్లాడుచు అగాధ జలములున్నాయి. అగాధము అనగా చీకటి, అగాధము అనగా పాతాళము, అగాధము అనగా లోతు వంటి జలములంటండి ఏ విధముగా ప్రేమను ఆర్పజాలవో నదీ ప్రవాహము కూడా అంట అట్టి మానవుడిని దేవుని సార్వత్రిక సంఘమును ముంచజాలవు. ఎవడి భక్తిహీనుడి ఇంటి మీదకి వాన వరద వచ్చి భక్తిహీనుడు ముంచి వేసింది, కానీ భక్తిపరుడు కాదే. భక్తిహీనుడు అలాగే బుద్ధిహీనుడు మాట వినలేదు, బుద్ధిహీనుడి మీదకి వరద వచ్చింది. చదువుకున్న కీర్తన 18:4లో భక్తిహీనుడి మీదకి జనము అనే వరద వచ్చింది. అయినా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచు వాగ్దానం ఇస్తూ నదీ ప్రవాహములు నిన్ను ముంచజాలవు. ఎవరిని ముంచజాలవు, ఎందుకు ముంచజాలవు అని మనం పరిశీలించిన వారమైతే మొట్టమొదటిగా కీర్తనల గ్రంథము 125వ అధ్యాయమును ఒక పర్యాయము తీసి చదువుదాం. 125వ కీర్తన.
యెహోవాయందు నమ్మకయించువారు
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె యుందురు.
కదలక నిత్యము సీయోను నిలుచును. యెరూషలేము చుట్టూ
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండెను.
పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతుల పాపము చేయుటకు
నీతిమంతుల పాపము చేయుటకు తమ చేతులు చాపకున్నట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు.
తమ చేతులు చాపకున్నట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యమును ఉండదు. యెహోవా మంచివారికి మేలు చేయును, మేలు చేయుము.
యెహోవా మంచి వారికి మేలు చేయును.
యథార్థ హృదయులకు మేలు చేయుము.
దీవించిన
తొలగిపోవు వారికి పాపము చేయవారి కూడా యెహోవా కొనిపోవును.
ప్రభువు నీ ఆశీర్వాదము
ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
యేసునామమున వేడుకొనుచున్నాను. అలాగా దీవించిన ఆశీర్వదించండి. జాగ్రత్తగా
అక్కడ దాటిందిరమ్మా, అక్కడ పైకి.
గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించిన వారమైతే యెహోవా యందు నమ్మిక ఉంచువారు చుట్టంట దేవుడంట నిత్యము కదలని సీయోను కొండవలే ఉంటారు.
దేవుడంట నదీ ప్రవాహము ఎందుకు నీ మీదకి రావు అంటే, దేవుడంట నిన్ను నమ్మాడు గనక, నీవు దేవునికి నమ్మకంగా ఉన్నావు గనక, దేవుని యొక్క నమ్మికను ఒమ్ము చేయలేదు గనక, ఆయన నీ చుట్టూ ఒక పర్వతం వలె ఉన్నాడు గనక ఏ సైన్యమైనా, ఏ వరదైనా, ఏ విపత్తైనా నిన్నేం చేయమంటండి?
వేయజాలవు.
ముంచచాలు. ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడో అట్టి వాడికంట నదీ ప్రవాహములు ముంచచాలవు. దేవుడు అందరికీ తోడుగా ఉంటాడా? చూడండి, సంఖ్యాకాండము 14వ అధ్యాయము 43వ వచనము.
ఏలయనగా అమాలేకీయులు కనానీయులు
ఏలయనగా అమాలేకులు కనానీయులు
మీకంటే ముందుగా
నీకంటే ముందుగా అక్కడికి చేరి ఉన్నారు.
అక్కడికి చేరి ఉన్నారు. మీరు ఖడ్గము చేత కూలుదురు.
మీరు ఖడ్గము చేత కూలుదురు.
మీరు యెహోవాను అనుసరించుట
మీరు యెహోవాను అనుసరించుట మానిరి గనుక ఇక యెహోవా మీకు తోడై ఉండుడని చెప్పాను.
మానితిరి కనుక ఇక యెహోవా మీకు తోడై ఉండడని చెప్పాను, తోడై ఉండడని చెప్పాను.
ఎవరు వీరు? మూర్ఖపు జనులు, మాట వినని జనులు, విధేయత చూపని వారు. అక్కడ అంటున్నారు, మీరు యెహోవాను అనుసరించని వారు. ఎవరైతే యెహోవాను అనుసరించరో, యెహోవాకు నమ్మికగా ఉండరో, అట్టి వారంట దేవుని తోడు లేని వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని తోడు ఎవరికైతే ఉండదో, దేవుడు ఎవరికైతే తోడుగా ఉండడో అట్టి వారు మునిగిపోతారు. బైబిల్ గ్రంథంలో ఒక సంఘటన మీ ముందు పెడతాను. అపోస్తల కార్యము 27వ అధ్యాయము మీరందరూ ఇంటికి లేక చదువుతారని నన్ను నమ్ముచున్నా. అపోస్తల కార్యం 27వ అధ్యాయములో అపోస్తుడైన పౌలుని దేవుని సువార్త ప్రకటించుచున్నాడు అనే ఒక కారణం చేత చెరసాలలో వేశారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చెరసాలలో వేసిన పౌలు గారిని, అరే బాబు ఇక్కడ ఉంటే పౌలు గారు మాట వింటలేదు కానీ ఇతన్ని ఇటలీ ప్రాంతానికి తీసుకువెళ్ళిపోదాం అన్నట్లుగా, లేదా ఇటలీ ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోదామని చెప్పి ఇంచుమించు ప్రియమైన దేవుని బిడ్డలారా 276 ఖైదీలను ఒక పడవెక్కించి ఇటలీ ప్రాంతం నుండి వారిని తీసుకొని వెళ్తున్నట్లుగా మనం చూస్తాం.
ప్రేమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు బాగానే బయలుదేరారు. బయలుదేరినప్పుడు పడవకు కావాల్సిన అనుకూలమైన వాతావరణం ఉంది. కానీ కొంతకాలానికి లేదా కొన్ని రోజులకి వాతావరణంలో మార్పు వచ్చింది, తుఫాను వచ్చింది, పడవ నిలబడట్లేదు. వెంటనే అక్కడున్న ప్రజల ఆలోచన చొప్పున పడవను తేలిక చేద్దామని ఆహారమునంట నేలలో పడవేశారంట. ఎప్పుడైతే నేలలో పడవేశారో బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? 14 రోజులుగా వారు ఏమీ తినలేదంట. 14 రోజుల తర్వాత పౌలు భక్తులు లేచి 22వ వచనము 23వ వచనములో ఉన్న మాటలు చెప్తున్నాడు చూడండి.
ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు.
ఓడకే గాని మీలో ఎవని ప్రాణములకైనను హాని కలగదు.
నేను ఎవని వాడనో, ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
నేను ఎవడి వాడునో ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసినది.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణం వచ్చిన వారందరికీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి.
కాబట్టి అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుడిని నమ్ముచున్నాను.
నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను.
చూసారా, దేవుని దూత వచ్చి చెబుతుంది మీకు ఏ ప్రాణి హాని కాదని. మీరు ఇంటికి వెళ్ళాక ఈ అధ్యాయం చదువుకోండి. 40వ వచనం చదివితే ఏమంటే పడవ రెండు ముక్కలైపోయింది. 276 మంది మునిగిపోతుండగా ఓడలో ఉన్న ఖైదీలు తప్పించుకుపోతుంటే ఓడలో ఉన్న కొంతమంది అంట వాళ్ళని పొడిచి చంపేద్దాం, వాళ్ళని షూట్ చేసి చంపేద్దాం అన్నట్లుగా వాళ్ళంటండి చంపడానికి సిద్ధపడితే పౌలును బట్టి ఏమండి ఆ చెరసాల నాయకుడు ఆ ఖైదీలు అక్కడున్న ఆ సైనికులకు చెప్పాడు, వదిలేయండి. 200లో 76 మంది ఎవ్వరికి ఏ హాని కలగకుండా అందరూ కూడా 28వ వచనం చెప్పబడినట్లు మెలితే అనే దీపానికి వచ్చి క్షేమంగా చేరారు. ఎందుకు నదీ ప్రవాహము వారిని ముంచలేదు, ఒక్కడు కూడా చావలేదు అంటే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, దేవుడు వారికి తోడై ఉన్నాడు.
దేవుడు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు ఎవరికి తోడుగా ఉంటారో ఏ నదైనా ఏ సమస్య అయినా నిన్ను ముంచవు. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని దేవుడు ముంచడో? నది ఎందుకు నిన్ను ముంచదు అంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడో వారికి ఏ హాని చెప్పండి జరగదనే విషయాన్ని గమనించవలసిన వారమై ఉన్నాం. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఎవరిని నదీ ప్రవాహము ముంచదు అంటే రెండవది విశ్వాసముంచువాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం అనగానే యేసుక్రీస్తు ప్రభువారు 3 దినములు ఉపవాసం ఉండి ప్రజలు కూడా ఆయన బోధలు విని వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుండగా పిల్లవాడి చేతిలో ఉన్న 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తినగా తిని తృప్తి పొందిన తరువాత ప్రభువారు అద్దరం నిలబడి మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఏమండి, యేసుక్రీస్తు శిష్యులు 12 మంది ఓడలోనికి ఎక్కి వెళ్తూ ఉండగా ఆ ప్రళయం వచ్చింది, తుఫాను వచ్చింది. ఏమంటే వీళ్ళు జాలర్లు అయినా భయపడిపోతుండగా యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం మీద నడిచిన సందర్భం మన అందరికీ తెలిసింది. యేసు ప్రభువును చూచి భూతమని భయపడ్డము, నేనే అని చెప్పినప్పుడు అయితే మేము కూడా ఈ నది మీద ఈ నేల మీద నడుస్తామన్నప్పుడు పేతురు నడువుము అన్నాడు. 2 అడుగులు బాగానే వేశాడు దేవుని వైపు చూచినప్పుడు, విశ్వాసం వచ్చినప్పుడు. కానీ 14వ అధ్యాయము 29, 30 వచనములు చూచినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని వైపు నుండవలసిన చూపంట గాలి వైపుకు తిరగగానే ఏమైపోయాడు?
ఆయన రమ్మనగానే
గాలి చూసి భయపడసాగి
గాలి చూచి భయపడసాగి మునిగిపోయాడు.
ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసింది.
చూసారా, మన విశ్వాసము దేవుని మీద ఉన్నంతసేపు మునగము, కానీ విశ్వాసము లోకం వైపుకి గాలి వైపు తిప్పినప్పుడు ఏమైపోతాం
మునిగిపోయింది.
అంటే ఇక్కడ నేర్చుకోవాల్సిన సందర్భం ఏంటి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి మనసు అయితే దేవుని మీద ఉంటుందో, ఎవరైతే దేవుణ్ణి అపారముగా నమ్మి విశ్వసిస్తారో వారు ఎన్నటికీ కూడా మీ విశ్వాసము చెడిపోకుండా నిమిత్తం.
విశ్వాసం
ఏమంటే విశ్వాసుల పట్టికే ఉందిగా, ఏంటిది? విశ్వాసుల పట్టిక అని ఏ అధ్యాయాన్ని చెబుతాం?
గలతీ పత్రిక,
ఏ అధ్యాయాన్ని విశ్వాసుల పట్టిక అంటాము?
హెబ్రీ పత్రిక,
చెప్పేది గట్టిగా చెప్పు, అవునా కాదని చెప్తారు. కొరింథీ అంటున్నారు, ఒకరు రోమా అంటున్నారు.
హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక 11.
ఎప్రి 11వ అధ్యాయం. తప్పకుండా కొడదాం ఒకసారి.
అది అలాగన్నారు బాగుంది.
ముందుగా 42, 43 మంది విశ్వాసుల పట్టిక. మొదటి 11వ అధ్యాయం మొదటి వచనం, 11వ అధ్యాయం 6వ వచనం చదవండి ఒకసారి.
విశ్వాసము లేకుండా దేవునికి చూచుట అసాధ్యము, విశ్వాసము లేకుండా దేవుని చూచుట అసాధ్యమే అనే విషయాలు మనం చదువుతాం. కాబట్టి హెబ్రీ పత్రిక మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయాన్ని విశ్వాసుల పట్టిక అని పిలుస్తారు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయాన్ని ప్రేమను గూర్చిన పట్టిక అని పిలుస్తారు. లూకా సువార్త 15వ అధ్యాయాన్ని పాపాల చిట్ట అని పిలుస్తూ ఉంటారు. హోషేయ గ్రంథాన్ని ఎఫ్రాయిము గ్రంథము, ఓబద్యా గ్రంథమును మనము చూసిన వారమైతే ఓబద్యా పుస్తకాన్ని కూడా ప్రేమ దేవుడు ఏశావు గురించిన రాసిన పుస్తకం అని, ఇలాగ చాలా విషయాలు, చాలా వ్యక్తుల గురించిన అనుభవాలు పరిశుద్ధ గ్రంథములు రాసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అన్ని గుర్తు పెట్టుకోకపోయినా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము విశ్వాసుల పట్టిక.
విశ్వాసుల పట్టిక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం.
ఉండుట అసాధ్యం. కాబట్టి విశ్వాసం మీకు రావాలి అంటే ఈ పట్టిక చదువుకోండి. ఎవరెవరు ఏ విశ్వాసాన్ని కనపరిచారు. అందుకని దైవజనులు ఓ చక్కని పాట రాశారు. యేసు నామ దారులందరూ ఎంతో ధన్యులు వారు. చూడండి ఒకసారి 67వ పాట.
68.
యేసు నామ దారులందరూ ఎంతో ధన్యులు వారు, బాసురమై నాటి స్థితిలో బ్రతుకాజుతురు వారు, బ్రతుకాజుతురు.
67.
యేసు నామ దారుల గురించి దైవజనులు 32ని పరిచయం చేశారు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ యేసునామ దారుల వలె మనము కూడా ఆ యేసును, ఆ విశ్వాసమును కలిగి మనమందరము కూడా ధన్యుల స్థితిలోనికి రావాలని దైవజనుల ఆలోచన ఉన్నది. కాబట్టి ఒకటి, ఎవరైతే దేవుడికి తోడుగా ఉంటారో, దేవుని తోడుంటారో వారు మొలగరు. రెండవది, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు మొలకరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడోది మనం చూస్తున్న వారమైతే యోనా గ్రంథాన్ని బట్టి ఎవరైతే దేవుని మాటలు వింటారో, యోనా విన్నాడా?
ఇలా
వినలేదు గనుక సముద్రంలో పడవేశారు. వింటాడని దేవుడు నమ్మాడు గనుక త్రిమింగళమును పంపించాడు, దాని గొప్ప మత్స్యమును పంపించాడు. మీరు అనుకోవచ్చు మునిగిపోయాడు కదా అని. మీరు 2వ అధ్యాయం చదువుకోండి యోనా గ్రంథము. ఎక్కడో పాతాళములో నుండి ప్రార్థన చేసినట్టు ఉంటుంది, కానీ ఎక్కడున్నాడు? నదిలో లేడు, త్రిమింగళములో ఉన్నాడు. ములగలేదు కనుకే నినివే పట్టణములో అతడు చేర్చబడ్డాడు, సువార్త ప్రకటించబడ్డాడు. 120,000 మందిని, ఎంతమంది అండి రక్షించుకున్నాడు.
లక్ష
ప్రియమైన దేవుని బిడ్డలారా, చేప దేవుని మాట వింది, మనిషి దేవుడి మాట వినలేదు కనుక మునిగిపోయాడు. చేప వింది కాబట్టి బ్రతికింది. 3 దినాలు ఉపవాసం ఉంది, కష్టపడింది. దేవుని మాట వినడం అంటే కష్టపడ్డం. దేవుని మాట వినడము అంటే ఏదో సరదాగా తాతా తీతాగా లేదా తోతాగా చూడొద్దు. యోనా గ్రంథాన్ని చదువుకోండి. చేప 3 రోజులు ఉపవాసం ఉందంట. దేవుని మాటకి వినడం వల్ల విశ్వాసము కానీ దాని బాధలు చెప్తున్నా, ఒకసారి ఆలోచించండి. దేవుని మాట వినడం వల్ల చేపకు కలిగిన నష్టాలేంటి అంటే, ఒకటి, ఆ ఓడలో నుంచి అంట ఒక్కొక్క మూట ఒక్కొక్క మూట పడేస్తుంటే ఎవరికి తగిలి అంట? దేవుడు ఏమన్నాడు? ఆ ఓడ వెనకాల వెళ్ళు, భక్తుడిని పడేస్తాడు, నువ్వు వాడిని మింగాలి, నువ్వు ఆ 3 దినాలు ప్రయాణం చేయాలి. నినివే పట్టణం చేర్చాలంటే ఒక్కొక్క బస్తానంట దాని తల మీద పడుతుందంట, నడుము మీద పడుతుందంట, తోక మీద పడుతుందంట. ఒక మాటలో చెప్పండి, దెబ్బలు తగులుతున్నాయంట. అయినా దేవుని మాట వినలేదు. రెండవది, ఒక వ్యక్తిని మింగి నవలకపోవడం. మీరు ఒకసారి అంత అన్నం మొత్తం మింగేయండి, ఎలా ఉంటది? నవలొద్దు, గొంతులోకి వెళ్ళిపోద్దా? ఎంత కష్టం, అయినా మింగింది. శరీర కష్టం. మూడోది మనం చూసిన వారు అయితే ఈ మింగిన ఈ వ్యక్తిని బట్టి 3 రోజులు తినలేదు, తాగలేదు. ఎంత బాధ, శరీర నీరసం. చూసారా, దేవుని మాట వినడం వల్ల ఇన్ని కలిగినాయి. కానీ ఆ గొప్ప మత్స్యముల పేరంట బైబిల్ గ్రంథంలో రాయబడ్డమే గొప్ప భాగ్యం అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతో కష్టపడింది కాబట్టి తన యొక్క జాతి పేరు ఎక్కడ రాసుకుంది అంటే, దేవుని యొక్క గ్రంథంలో మన పేరు రాయాలంటే ఆదివారం ఆరాధనకు వచ్చేస్తే సరిపోద్దా?
బైబిల్లో
దేవుని పనివారు
ఎన్ని కష్టపడాలి, ఎన్ని శారీరక కష్టపడాలి, ఎన్ని దెబ్బలు తగులుతాయి, ఎన్ని నిందలు వస్తాయి, ఎన్ని అవమానపు మాటలు వస్తాయి, ఎంతమంది మూటలు వేస్తారు, ఎంతమంది రాళ్ళతో కొడతారు, ఎంతమంది అసహించుకుంటారు. ఒక్క మాటకే అమ్మో నన్ను నిన్ను మాట్లాడేశాడు, నేను పాస్టర్ గారికి తెలియదా ఎన్నెన్ని చేశాను. అమ్మా, దేవుని మాట విన్నావు కాబట్టి దెబ్బలు ఫలిస్తుంది కాబట్టి చెట్టుకి రాళ్ళు దెబ్బలు, ఫలించిన చెట్టుకి ఏ దెబ్బలు ఉండవంట. దేవుళ్ళు ఉన్నావు కాబట్టి నిందలు అవమానాలు వస్తాయి, సహించాలా, ఓర్చుకోవాలా. చేప అనుకుని ఉంటది, నాకెందుకు వచ్చిన కష్టాలు ఇవి.
అనుకుంటే ఈరోజు యోనా ఉండేవాడు కాదేమో. యోనా గ్రంథాన్ని గురించి, ఆ మత్స్యముని గురించి చెప్పుకునే వాళ్ళము కాదేమో. ప్రేమ దేవుని బిడ్డ, దేవుని మాట వినడం ఎన్ని శ్రమలో ఒక మత్స్యం మనకి పాఠం నేర్పుతుంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, దెబ్బలు, నీరసములు, బలహీనతలు, శ్రమ, ఉపవాసము ఇన్ని చేసింది కాబట్టి ఆ మత్స్యముని గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, దేవుని మాట విన్నవారికి గొప్ప భాగ్యమై ఉన్నది. యోనాది ఎప్పుడైతే దేవుడి మాట వింటానని తీర్మానం చేసుకున్నాడో, దేవుడి త్రిమింగళం యొక్క కడుపులో 3 దినాలు ఉన్నాడు. అలాగే మనం చూస్తే నినివే పట్టణం అంతా నడిచాడు, సువార్త ప్రకటించాడు. దాని మీదకి ఏమైనా వస్తుందేమోనని చెప్పి ఎండలో కూర్చొని దాన్ని కనిపెడుతున్నాడు. యోనా గారేమి ఊరకనే లేడు. మాట విన్నవాడికి దేవుడు ఊరకనే ఎవరి సింహాసనాలు వేయడు, గుర్తుపెట్టుకోండి. దేవుని మాట విన్నవాడికి ఎప్పుడు రాళ్ళు దెబ్బలే, మాట దెబ్బలే, శ్రమ దెబ్బలే, కన్నీటి దెబ్బలే, అవమాన దెబ్బలే. అయినా యేసు నామధారులందరూ ఎంతో ధన్యులు. నోవాహు గారిని ఏమీ అనలేదంటారా ప్రజలు? నవ్వారు. ఏమండి, ఏమీ లేకుండా వర్షం అంటున్నాడు, తుఫాన్ అంటున్నాడు, ఈడెక్కడోడు, చాదస్తోడు అని ఎన్ని మాటలు అంటారు.
చూడండి చూడు.
మాటలు పడుతున్నాయి, నింద వస్తుంది అంటే దేవుని యొక్క ఘనత, కీర్తి, ప్రతిష్టత నీకు వస్తుందనే అర్థం. ఒకసారి పరిశీలించుకోండి. ఎవరైనా నిన్ను ఒక మాట అయినా అంటలేదంటే ఇంకా నువ్వు దేవుళ్ళో లేవేమో, భక్తిహీనుడిగా ఉన్నావేమో, ఏమీ అంత చెక్కట్లేదేమో. మా తల్లిగారు నేను సేవలోకి వచ్చిన కొత్తలో నన్ను అడిగిన మాట, ఈరోజు నీకు ఏమైనా శ్రమ వచ్చిందా? ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాలు లీటర్లోనే కలవాలి, బట్టలు మీటర్లోనే కలవాలి, విశ్వాసులు శ్రమలోనే కలవాలి. ఎన్ని శ్రమలు వస్తే అంత భాగ్యం. పాట ఉందిగా, ఎన్ని శ్రమలో ఎన్ని బాధలు ఉన్నవని ప్రభు సన్నుతించగలను. ఒకసారి ఆ పాట చూడండి. 48వ పాట 2వ వచనం. ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతించు మిలన్. ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతించు మిలన్. కిన్నుడవుగా కొన్న ఎడలని, కిన్నుడవుగా కొన్న ఎడలని, విన్నైనా అన్నైనా ఎన్నైనా గెల్తోవు, విన్నైనా అన్నైనా ఎన్నైనా గెల్తోవు, ఎందుకింత చింత నొందెదావు, వైద్యుడు లేనట్లు ఎందుకింత చింత నొందెదావు? కాబట్టి శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, అవమానం వస్తుందని ఒకవేళ భక్తిలో నలిగిపోతున్నావేమో, నీ భక్తి దేవుడు నిన్ను ముంచజాలని అగాధ జలము నుండి కాపాడుతాడు. ఏ శ్రమ లేదు అంటే ఏ దీవెన లేదని అర్థము కనుక క్రీస్తు ప్రభు మనల్ని శ్రమ పెడుతున్న శ్రమలలో సువర్ణము వలె మార్చబడినట్లు, అగ్ని కణములలో మనల్ని కాల్చివేయబడినట్లు, దేవుని కొరకు ఒక బలమైన పాత్రగా వాడబడినట్లుగా నన్ను దీవించండి. శ్రమలలో నేను ఒక పాత్రగా నీకు మార్చబడాలని శోధించబడుతున్నావేమో, శోధనలో క్రీస్తు యొక్క దీవెనలను పొందుకున్నట్లు అందరం తల వంచి ప్రార్థన ఏకీభవించుదాం. జలములు, అగాధ జలములు నిన్ను ముంచచాలు, నదీ ప్రవాహ జలములు నిన్ను ముంచచాలు. ఏది నిన్ను ఎంత మాత్రము హాని చేయదు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఏ హాని, ఏ శ్రమ, ఏ శోధన, ఏ కన్నీరు, ఏ అవమానము నీ మీదకి వస్తుంది. భక్తిహీనుడు ముంచివేయబడతాడు, బుద్ధిహీనుడు ముంచివేయబడతాడు. కానీ విశ్వాసి అలా కాదు. విశ్వాసమును బట్టి, దేవుని యందు నమ్మకమును బట్టి, దేవుడు తోడై ఉండుట బట్టి, దేవుని మాట వినుట బట్టి ఏ అగాధ జలము నిన్ను ముంచజాలదని దైవ సందేశం మనతో మాట్లాడుతుండగా ప్రతి వారం ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం.